పుట్టమీని నిమ్మ పువ్వుల నిమ్మ జువియో పువ్వుల నిమ్మ జువియో.
పుట్టమీది నిమ్మ పువ్వుల నిమ్మ దువియో పువ్వుల నిమ్మ దువియో.
కట్టమీని నిమ్మ కాయల నిమ్మ జువియో కాయల నిమ్మ జువియో.
కట్టమీది నిమ్మ కాయల నిమ్మ దువియో కాయల నిమ్మ దువియో.
అందాల దేవికి గర్భమైందో జువియో గర్భమాయనా జువియో.
అందలో దేవికి గర్భమాయన దువియో గర్భమాయన దువియో.
వంటశాలలున్న ఓ అత్తగారు జువియో అత్తమ్మ గారు జువియో.
వంటజాలన్న ఓ అత్తగారు దువియో అత్తమ్మగారు దువియో.
మానిల ముద్ర మీన మనసాయనత్త జువియో తనమాయనత్త జువియో.
మాలిన ముద్ర మీద మనసాయనత్త దువియో తనవాయనత్త దువియో.
నగరగాలేదమ్మ మీ మామ నడుగు దువ్వియో రమేశు నడుగు రవి.
నగరగాలేరమ్మ మీ మామ నడుగో దువియో రవ్వన్న నడుగో దువియో.
నగరగాలేదమ్మ మీ మామ నడుగు దువ్వియో రవ్వయ్య నడుగు దువ్వియో.
నగరగాలేరమ్మ మీ మామ నడుగో దువియో రవ్వయ్య నడుగో దువియో.
మంచి మల్లె తోటలున్న ఓ మామగారు జువియో మామయ్య గారు జువియో.
మల్లెతోటలున్న ఓ మామగారు దువియో మామయ్య గారు దువియో.
మల్లె తోటలున్న ఓ మామగారు జువియో మామయ్య గారు జువియో.
మల్లెతోటలున్న ఓ మామగారు దువియో మామయ్య గారు దువియో.
మానిలా ముద్ర మీద మనసాయే మామా జువియో తనమాయ మామా జువియో.
మాలిన ముద్ర మీద మనసాయే మామ దువియో తనవాయే మామ దువియో.
నగరగాలేదమ్మ మీ బావ నడుగు దువ్వియో రాజు నడుగు దువ్వియో.
నగరగాలేరమ్మ మీ బావ నడుగో దువియో మీ బావయ్య నడుగో దువియో.
నగరగాలేదమ్మ మీ బావ నడుగు దువ్వియో రాజయ్య నడుగు దువ్వియో.
నగరగాలేరమ్మ మీ బావ నడుగో దువియో రాజన్న
రాజు
బంతి తోటలున్న ఓ బాబా గారు దువ్వియో బావయ్య గారు దువ్వియో. ఆ బంతి తోటలున్న బావారాజు ఒక్క లైట్ బీరే.
అప్ప దెబ్బక నాలుగు తల పడ్డది అనుకో.
ఆ బంతి తోటలున్న ఓ బాబా గారు దువ్వియో బావయ్య గారు దువ్వియో. ఆ మానిలా ముద్దల మీద మనసాయే బావా దువ్వియో తనమాయే బావా దువ్వియో.
నగరగాలేదమ్మ మీ అక్క నడుగు దుయ్య, మీ యారాలు నడుగు దుయ్య. అక్క పేరేం పేరు?
ఉందా రాజేశ్వరి? రాజేశ్వరి
చంద్రకళ. నాకరకాలేదమ్మ మీ అక్క నడుగు దుయ్య, మీ యారాలు నడుగు దుయ్య. నాగరకాలేదమ్మ మీ అక్క నడుగు దుయ్యో, చంద్రకళ నడుగు దుయ్యో.
తోటకూర గోసెటి తోటి అరాలా దువ్వియో సాటి అరాలా దువ్వియో. ఆ తోటకూర గోసెటి తోటి అరాలా దువ్వియో సాటి అరాలా దువ్వియో. మానిలా ముద్దుల మీన మనసాయేనక్క దువ్వియో తనమాయేనక్క దువ్వియో.
నగరకాలేదమ్మ మా మరిది నడుగో దుయ్యో, మీ అయినా నడుగో దుయ్యో.
మా మోటగాటేటి రాజా మొగిలి పూరాజా దువ్వియో మొగిలి పూరాజా దువ్వియో. మా మానిలా ముద్దల మీన మనసాయే బావా దువ్వియో తనమాయేనండి దువ్వియో.
మాలిన ముద్దుల మీద మనసాయే రాజా దువియో తనవాయే రాజా దువియో.
మోటగొట్టుడై పాయ వస్తున్న పిల్ల జువియో ఆడుండే మళ్ళీ జువియో.
మోటగొట్టుడై పాయ వస్తున్న మళ్ళీ దువియోను ఆడుండే మళ్ళీ దువియో.
ఇక మాలిన ముద్దలు ఎత్త మనసారాదేను జువియో తనవారాదేను జువియో.
మాలిన ముద్దలేత మనసారాదినో దువియో తనవారాదినో దువియో.
అమ్మ ఓ దాసి, నా చేతని కూర వండుకుని ఇట్టమైతే లేదు బిడ్డ.
ఓ ఓ అంటారా?
ఇలాగింతదే కూర వండుకున్నాడు ఇంత దేవనావా.
వా నా ఘటన నా ఘటన అనిపించదు గిట్టున్న ఘటన అనిపిస్తావా? నా ఘటన నా ఘటన అనిపించదు గిట్టున్న ఘటన అనిపిస్తుందవ్వా. నా ఘటన అనిపించింది మొదటోనుకున్నప్పుడు అవ్వా.
ఓ బక్కదానా
ఓ బిడ్డ, నీకు మొదటైనా మొదట అంటేనే కానీ నీకెన్నో సంబంధం బిడ్డ.
ఓ నాకు ఎన్నో సంబంధం అంటే ఎక్కువ తక్కువ ఏం లేదు, మూడో సంబంధం రావా.
బాగానే ముడిపడేమో పక్కదానా.
ఇంకా ముడి వాళ్ళేదురా గాడిది.
ఓ బిడ్డ, నీకు మూడో సంబంధం అంటానా గాని నిన్ను మొదలు ఏ ఊరికి ఇచ్చిరునావా?
నన్ను మొదగాలి ఏ ఊరికి ఇచ్చినంటే చేర్యాల మండలం కొమిరెల్లి అవతల గవిరెల్లికి ఇచ్చిండు నన్ను.
ఓ బిడ్డ, మరి చేర్యాల మండలం కో కొమరెల్లి అవతల గౌరెల్లికి ఇచ్చిన అంటానా గాని మరి గౌరెల్లి ఎటు వేణనావా?
ఆ గవిరెల్లి అని ఎడిపోయిందంటే మాకు పెళ్ళయింది. పెళ్ళయినాక ఈ ఏడాది దాకా మంచిగానే చూసుకున్నాడు. ఈ ఏడాది తర్వాత ఇక దోస్తుల సాయిద బట్టి తాగుడు మొదలు పెట్టిండు. తాగొచ్చిన మొగుడు సప్పుడే వండల్లా పది గంటలకు పరకడం మొదలు పెట్టి పన్నెండు గంటల దాకా కూడా నిద్రడు. వాడు వంట లేడు, నన్ను వంటలు ఇంట్లో లేడు. వాడు వంట లేడు, నన్ను వంటనిత్తలేడు. వాడు నిద్ర పోదలేడు, నన్ను నిద్ర పోనిత్తలేడు. వీన్నే పరకడం ఈ తాగుడు వాడు వాడ వీరికి నేనెందుకుంటానని వాడు వంద చూసిన పత్తి కొట్టే మధు అని సెవల పోసిన సూట్ కేసు పట్టుకొని మా అమ్మగారు ఊరు పసరగొండ తెల్లారు వచ్చిందమ్మా.
ఓ బిడ్డ, మరి మొదటి సంబంధం అట్లయింది కానీ నిన్ను రెండో సంబంధం ఏ ఊరికి ఇచ్చిరనావా?
బాబా రెండో సంబంధం ఎవరికి ఇచ్చిన పొలం దూరం అయితే గట్లా ఇక దగ్గర ఉండాలి, దగ్గర ఉండాలి, అచ్చపోయే తవ్వలు ఉండాలి. పొలానికి ఊరు వండకిచ్చిల్లమ్మా.
ఓ బిడ్డ, మరి ఊరు కొండకి ఇచ్చిన అంటానా గాని ఊరు కొండ అయినా ఎటు వేణునావా?
ఇక ఊరు వండ ఆయన ఐదు నడ అనేది రెండో సంబంధం, నాది రెండో సంబంధమే. ఇక మంచిగా కలిసింది అనుకున్నా. ఇక పెళ్ళైనాక మంచిగానే కూడున్నాము. మాకు ఇద్దరు పొత్తుల ఏడాది వెళ్ళినాక ఓ కుంటి పొల్ల వచ్చింది. ఇద్దరు పొత్తుల కుంటి పొల్ల వచ్చినాక ఏంది లంజ నువ్వు మనిషి మంచుకున్నావు, కుంటి పొలను కన్నా ఉన్న మూడు ఎకరాలు అమ్మినా కుంటి పొల్ల అమ్ముడు పోదు అని వాడు తాడు మొదలు పెట్టింది. ఇక వాడతాడు మొదలు పెట్టి వాడుతాడు వచ్చినాడు. వాడు సప్లై వండాలనా వాడికాదే పరకడ పెడతాడు వింటాడు తెంప. ఆ గైరెల్లోడు గట్టిన పరకడ పెట్టిందంటే ఊరుకొండోడు గట్టిన పరకడ పెడతాడు. వింటాడు తెంప. వీడికి ఎట్లా సంసారం చేస్తాయి అవ్వ అని వాడు వన్న చూసిన నేను రాంగాన పొల్లను పట్టుకొని వచ్చిందా ఎంబడా అని వాడు వన్న చూసిన ఆ పొల్లను తీసినామని పొక్కలేసిన.
పక్కల
పక్కలనే.
అయ్యో గదే పక్కల ఇక పొల్లని తీసిన వారి పక్కలేసిన సూటికేసి పట్టుకొని మామగారు ఊరు పదరగొండ వెళ్ళారొచ్చిందవ్వా.
ఆ పక్కల. ఓ బిడ్డ ఒక్కటాయే రెండాయే, నిన్ను మూడో సంబంధం ఏ ఊరికి ఇచ్చిరునావా?
ఇక పొల్లని రెండు తీస్తూ రెండు దిక్కులు ఇస్తే గట్లా. ఇక పొల్ల ఇంటి ఉంటే ఏ బాధ వస్తుందో పదరగుండా మొగళ్ళు మంచులు కాదు టచ్ సెల్లు బట్టి పొల్లను ఫోటో తీస్తారా అని.
ఆడికి ఇంకా ఇంకా ఏ బాధన వస్తుందా అని
ఇక మళ్ళీ రాజులు విచారించుకొని ఇక పొల్ల మళ్ళా దూరే ఉండాలని.
ఇంకా ఈసారి ఇసుకుంటా.
ఆ ఇక ఆ మొగళ్ళ పెళ్లి అవతల మెట్టి పెళ్లి దగ్గర మొట్ల పెళ్లికి ఇచ్చిల్లవ్వా.
ఓ బిడ్డ మరి మూల పెళ్లి మండలం మెట్టి పెళ్లి అవతల మొట్ల పెళ్లికి ఇచ్చిరన్నా, మొట్ల పెళ్ళని ఎటు వేణునావా?
ఆ ముట్ల పెళ్లి అయిన ఏమైనా మాకు పెళ్లి అయింది. ఇక పెళ్లి అయినాక మాకు పదహారు పండుగ పదహారు పండుగ నాడు మొత్తం వేసింది.
ఆ
బిడ్డ అయ్యాల మీది ఫస్ట్ నైటు.
ఆ
శోభనం శోభనం.
బిడ్డ మీది ఫస్ట్ నైట్ అని అరసోడు గిలాసు నిండా పాలు పోసింది.
ఆ
పాలు పట్టుకొని ఓ బిడ్డ నా కొడుకు రూములో కనుడుతోనే అరసోడు గిలాసు నిండా పాలు పట్టుకొని ఆయన రూములో వేనా ఆయన రూములో ఓడుతున్నాను చూసిండు బయటికి ఉరికి వచ్చిండు.
ఆ ఆ అయ్యో ఆ
ఎందుకో పొల్ల పక్క ఉన్నదా మరి జడిసిండే
ఎండ మీద తాడేమో బయటికి ఉరుకుతాడని నేను మళ్ళీ గిలాస పట్టుకొని మళ్ళీ బయటికి వచ్చిన నన్ను చూసిండు మళ్ళీ ఇంట్లో ఉరుకుతాండు.
ఆ ఆ
ఆడికేమనిపిస్తాను మరి.
మళ్ళీ ఇంట్లో పోతాండు ఏంది అవ్వ అని మళ్ళీ గిలాస పట్టుకొని ఇంట్లో వేనా మళ్ళీ బయటికి ఉరికి వస్తాడు నన్ను చూసి.
ఆ
ఏందో ఇంట్లో పోతే బయటికి వస్తాడు, బయటికి పోతే ఇంట్లోకి వస్తాడు, ఇంత ఆడదెబ్బ గిట్ల చేస్తాడు ఏందే అవ్వ అని నేను అనుకుంటే మొట్ల పిల్లనికి వానికి పటేల్తనం లేడు అవ్వా.
ఆ
ఈ పటేల్తనం లేనని నేను అనుకుంటానే ఆకిలి కూడా వచ్చిందా అని సూట్ కేసు పట్టుకొని మామగారు ఊరికి పదరగొండ తెల్లారు వచ్చిందవ్వా.
ఆ ఓ బిడ్డ మళ్ళీ ఇంటి నుండి మళ్ళీ ఎవరికని ఇచ్చిర్రా నావా?
ఇక పొల్ల ఏడు వేల ఇంటి మీదకి వస్తుంది, పొల్ల ఏడు వేల ఇంటి మీదకి వస్తుంది, పొల్లకు మొగాలు అయ్యత్తలేరు అని మా అల్లయ్య రాజులు ఈసారి ఇచ్చుకొని నన్ను ఊరు మీద జెండా గిడిచి పెట్టింది.
ఆ ఏ
జనకంటే పక్కన
ఓ జెండకంటే తెలియదా?
ఆ
జెండకంటే అదిగో కాళ్ళకు రెండు బేడీ లేసిళ్ళు, సంకతో జోలేసి చేతికో దూరం ఇచ్చిళ్ళు. బిడ్డ సోమవారం శుక్రవారం ఊళ్ళో తిరుగు బిడ్డ, ఇక గవే బియ్యం మొగాడు అనుకో బిడ్డను మావయ్య రాజులు ఊళ్ళో తిరుగు అంటే ఇక సోమవారం శుక్రవారం తిరిగితే అందరు సోమవారం శుక్రవారం తిరిగితే అందరికి బియ్యం పెడతా, ఇవాళ బియ్యం దొరికితే అది అందరు తిరిగితే బియ్యం దొరికితే అది దొరికాయి అని అందరు సోమవారం శుక్రవారం తిరుగుతుంటే నేను మంగళవారం బేస్తారం తిరుగుడు మొదలు పెట్టినా.
ఆ
ఇక మంగళవారం బేస్తారం తిరుగుతుంటే సన్న బియ్యం పెడతారు, దొడ్డు బియ్యం పెడతాను. సన్న దొడ్డు బియ్యం తీసుకుపోయి రవ్వయ్య బత్తల పోతానా?
ఏ భారతానికి ఉన్న కాడికి కురుసగా బందోబస్తుంది, వెడల్పు బాగున్నది.
ఆ చూడబారదానా అది. ఇక దొడ్డు బియ్యం రవ్వయ్య బత్తల పోతానా, సన్న బియ్యం కొంట పోయి రావయ్య బత్తల పోతానా?
హలలా రామ రామ రఘురామ దేవా రామ రామ రఘురామ దేవా అంటానే తల్లికైనా గడియలైనా గడవాటే
గడయలైనా గడపబట్టే.
అరే కన్న తల్లి ముత్యాలైన గడియడతం తల్లలారా తొత్తుతో మేడ గడిచినాయి ఆ కుంపటంబు
ఏ ఎడిపోతాను?
మూత్రం
ఏం లే పొలగాడంతా ఇరక పట్టుకుంటూ నడుతాండు.
ఏ మోటార్ మునిగిందా?
ఆపునాడు అంత ఇరక పట్టుకుంటూ నడతాను.
ఏ రాంగ సాపు నడుస్తాడు.
మా కుంపటంబు రీతిగానే ధరణిపై అరే కన్న తల్లి ముత్యాలైన గడియడతం తల్లలారా తొత్తుతో మేడ గడిచినాయి ఆ కుంపటంబు
ఏ ఎడిపోతాను?
మూత్రం
ఏం లే పొలగాడంతా ఇరక పట్టుకుంటూ నడతాండు.
ఏ మోటార్ మునిగిందా?
ఆపునాడు అంత ఇరక పట్టుకుంటూ నడతాను.
ఏ రాంగ సాపు నడుస్తాడు.
మా కుంపటంబు రీతిగానే ధరణిపైన వరియనాగా అమ్మమ్మ యదాలేనా నేనా అమ్మమ్మ యదాలేనా నేను ఇప్పుడే యదాలేనా నేనా అమ్మమ్మ యదాలేను మాయమ్మ.
నేను ఇప్పుడే విగతాలేనా? అడుగో
అమ్మా ఎంత రంగుల బిండ అమ్మా, అమ్మా ఎంత రంగుల బిండ అమ్మా, నా ఎదురమ్మ ఎక్కేనకమ్మా. అమ్మ దాసి
వా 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 అంటానా.
దేవతల మొక్కవే.
కట్టం పాడువాడా, మొగళ్ళ మొగళ్ళ తాళ్ళు తెప్ప, ఈ మొగళ్ళ నావలు నరక. ఓ చేస్తారు కూర్చుంటారు, మందనరు మాకనరు, వీళ్ళ తాళ్ళు తెంప. ఏ బరండి రేవు పట్టిల్లో, ఏ షాపు రేవు పట్టిల్లో, ఈ కట్టం పాడువాడ రాజన్న
ఏ బెల్ట్ షాప్ పట్టిల్
రాజన్న చేతి కూర్చున్న పొల్లకు మందనం మాకనవని తాడు తెంప.
హాస్పిటల్లో తీసుకుపో వాళ్ళను. ఏంది రేపా? ఇవాళ కట్టం అవుతాడు రేపు అంటావు.
అమ్మా చుట్టాల విలిపియారమ్మా, అమ్మా చుట్టాల విలిపియారమ్మా, నా చుట్టగోతున్నారే కొమ్మా. అరే చుట్టాల విలిపియారమ్మ మాయమ్మ.
చుట్టాల బిబియరమ్మ, చుట్టాల బిబియరమ్మ, నా చుట్టబోతుంటారే గోమా. చుట్టాల బిబియరమ్మ
అమ్మా కానీ పెంచిన తల్లోలారా, అమ్మా కానీ పెంచిన తల్లోలారా, నా కష్టము కడబెడబారమ్మా. అమ్మా కానీ పెంచిన తల్లోలారా,
అరే కాని పెంచిన తల్లులారా, కాని పెంచిన తల్లులారా, నా కట్టము కట్టరమ్మా. అరే కాని పెంచిన తల్లులారా,
అమ్మా మంత్రసల్ల విలవారమ్మా, అమ్మా మంత్రసల్ల విలవారమ్మా, నాకు మంత్రి నిలవరకమ్మా. అమ్మా మంత్రసల్ల విలవారమ్మ మాయమ్మ.
ఏ మంత్రతల్ల విలువరమ్మ, మంత్రతల్ల విలువరమ్మ, నాకు మంత్రి కొమ్మ. ఏ మంత్రతల్ల విలువరమ్మ.
ఆ తొమ్మిది గడియలు కాదు రామా రామా, ఆ తల్లి తల్లడిల్లు దండ కాదు రామా రామా. ఆ తన కింద ఉన్న దాసలు ఎక్కడి వేలు మద్రసాల వాడబోయి మద్రసాన్ని తీసుకొని వచ్చిందమ్మా.
ఏ సిల్లికి రా,
మంత్రసాన్ని తీసుకొని వచ్చిన వల్ల వచ్చిన మంత్రసాని బాధపడక బిడ్డ, బాధ నన్ను తీరేందో బిడ్డ దీవెన నన్ను పుట్టవేసేసి ఏర్పాటు చేసి మంత్రసాలకు అందజేసిందమ్మా.
ఏ రా, ఏ రా, ఏ రా.
అమ్మ అరరమదేవా ఎలక మహారాజా, అరరమదేవా ఎలక మహారాజా, ఎలక మహారాజా ఎదురే బావా, బాల వడ్డేడే గడియాల బాల, ఆ పుయ్యన మమ్మిల్లో పూతల వడ్డేరా, కాయన మమ్మిల్లో కథల వడ్డేరా, ఆ మిండక పోరా కబరగా పేరా, పిల్ల వర్షమై గుర్తా ఉన్నాదా, ఆ మాటి చొక్కాలో జల్లలోనా జల్లలోనా రాల వడ్డేరా, ఆ మా పేరే పైన రేపే మా పైన రేపు ఉంటారు నీడ కొడితేరా, చూడు పిండమని నన్నే అందారా, కన్ను ఉంటారు నీడ కొడితేరా, ఆ గుడ్డి పిండమని ద్వారా ఎడమకాలు తల్లి ఎన్నో నేరా
ఏ ఏ ఇప్పుడు బరాబర్ నడుస్తాను.
ఎడమగలో తల్లి
నా కుడి కాలు నా మీద నేరా తిరుపతి పొట్టయి పేరా నా బంతుల వాళ్ళను బయట పట్టాల మాయమ్మ అమ్మ బంతుల బలాను బయట పడ్డారా
కొడిగలో నా మీద నేనా నావే పొట్టాయి బయట పడ్డాడా
కన్న తల్లి మొచ్చాలు ఎన్నైనా.
ఏ కన్నా తల్లి మరిచారు ఎన్నేనా
ఎవరెవరు కళ్ళాదు సేనా
ఎవరెవరో కన్నాలు తేనా
దాసి బిడ్డలు ధర్మకథలు
ఏ తల్లి బిడ్డలు ధర్మకందాలే
తల్లిని పిల్లల కల్లాదు సేనా
ఏ తల్లిని పిల్లల కళ్ళదు తేనా
తల్లి మైలారో తల్లికి మాపేనా
ఏ తల్లి మైలారో తల్లి బాబేనా
బాలల మైలా బాలల గోపేనా
ఏ బాలల మైలారో బాలల బాబేనా
కంతు కొట్టి కలు చల్లుతున్నారా
ఏ కన్నవటి గడగలుతున్నావా
బొడ్డు కోసి కొలుగుంటాలే సేనా.
ఏ బొడ్డు దేవులు గుంటాలే తేనా.
చో చో
చో చో
ఏం లేక ముఖం మీకలు కొడతాను.
కాదు అని పుట్ట ముందుకు ఏడేసింది పిల్ల పొల్ల పుట్టే పుట్టంగా క్యా క్యా అని ఒకటే ఏడుసుడు ఏడుతాంది. చెల్లె చెల్లాయి చెల్లాయి చెల్లాయి
అక్కాయి అక్కాయి ఏ ఒక కాయ కాయ అనకే
మీ ఇద్దరు రంగంలో జాగ్రత్త పెట్టుకోర్రి.
లంచ కొడుక
ఇటు రారా, ఈ రారా. నీ పిచ్చిన వాళ్ళ గాడి నెత్తి మీదకెళ్ళి కొడితే
పిచ్చిలేసి ఊళ్ళో పేపర్ లేదు కూడా కదా.
చెల్లె ఏ దొరసానికి పిల్లే కాదు చెల్లె
ఏ పిల్ల ఏ పిల్ల అని అంత తీనికారంగా మాట్లాడతాను. నీ సొమ్మేం తిన్నది?
కాదు కానీ చెల్లె ఇవాళ రేపు ఇల్లు లేనోడు ఇరవై లక్షలు అడుగుతాడు, పందిరి లేనోడు పది లక్షలు అడుగుతాడు. ఇక రాజు లెక్క పాయింట్ వేసుకుంటే ఒక యాభై లక్షలన్నా అడుగుతాడు ఎరికైనా.
ఆ తెల్ల తెల్ల పాయింట్ ఉంది.
గందికి ఆడవిల్లన్న మాట గందికే చిన్నగా వస్తుంది చెల్లె.
ఇక మనకేంది కానీ ఏ బిడ్డ కొడుకు అయితే మనకేంది, బిడ్డ అయితే మనకేంది. ఆ దొరసానికి.